అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీతో వంకాయలో వచ్చే కాయ తొలిచే పురుగు, పండాకు తెగులు, మొజాయిక్ తెగులు మరియు తెల్లదోమ గురించి చెప్పబోతున్నాను. ముందుగా కాయ తొలిచే పురుగు. ఇది ఎలా ఉంటుందంటే తెలుపు రంగు రెక్కలతో గోధుమ రంగు మచ్చను కలిగి ఉంటుంది. అలాగే ఇది ఎలా ఆశిస్తుందంటే దాని యొక్క లద్దె పురుగు కాయ లోపలికి వెళ్ళి దాని యొక్క మల విసర్జనతో దాన్ని కప్పేసి లోపల తింటూ ఉంటుంది. అలాగే కొమ్మలలోకి ప్రవేశించి కొమ్మలను తింటూ ఉంటుంది. దాని ద్వారా కొమ్మలు అనేవి పైన ఎండిపోతూ ఉంటాయి. దీనిని ఎలా నివారించుకోవాలంటే పురుగు ఆశించిన యొక్క కొమ్మలను మరియు కాయలను తీసేసి నాశనం చేసుకోవాలి. అలాగే ఎకరానికి నాలుగు నుంచి ఐదు చొప్పున ఫిరమోన్ ట్రాప్స్ పెట్టుకోవాలి. అలాగే తట్టుకునే రకాలను ఎన్నుకోవాలి. అలాగే నేను పైన చూపించిన కెమికల్స్ని ఒకదాని తర్వాత ఒకటి పురుగు యొక్క ఉధృతిని బట్టి స్ప్రే చేసుకోవాలి. ఇలా చేయడం వలన పురుగు ఉధృతిని తగ్గించుకోవచ్చు. రెండవది పండాకు తెగులు. ఇది ఎలా ఆశిస్తుందంటే వర్షం పడినప్పుడు వర్షపు యొక్క నీటి తడితోని మొక్క యొక్క కింది భాగం నుంచి మొక్క యొక్క పై భాగంకి స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. మూడవది మొజాయిక్ తెగులు. ఇది ఎలా ఉంటుందంటే మొక్కల యొక్క ఆకులపైన పసుపు రంగు మచ్చలతో క్లమ్జీ క్లమ్జీగా కనిపిస్తుంది. ఇది ఎలా వ్యాప్తి చెందుతుందంటే పొలంలో ఏదైనా పురుగు ద్వారా కానీ లేదా ఏదైనా ఇంప్లిమెంట్స్ ద్వారా కానీ వ్యాప్తి చెందుతూ ఉంటుంది. దీనిని ఎలా నివారించాలంటే మొక్క యొక్క ఆశించిన భాగాలను తుంచేసి నాశనం చేయడం ద్వారా కానీ, లేదంటే పూర్తి మొక్కని పొలం నుంచి తీసేసి నాశనం చేయడం ద్వారా కానీ దీని యొక్క వ్యాప్తిని అరికట్టవచ్చును. అలాగే దీని యొక్క వ్యాప్తికి కారణమైన తెల్లదోమ యొక్క ఉధృతిని ఆపడానికి ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ పెట్టుకోవడం కానీ, లేదా నేను పైన చూపించిన మందులను ఒకదాని తర్వాత ఒకటి ఉధృతిని బట్టి స్ప్రే చేసుకోవడం కానీ చేయాలి. మేము వెళ్ళిన పొలంలో కొన్ని కాయలైతే ఆరోగ్యవంతమైన కాయలతో పోలిస్తే కొంచెం తేడాగా కనిపించాయి. అలా ఎందుకైనాయంటే వర్షం పడటం వల్ల, వర్షం నీటికి నానడం వల్ల అలా అయిపోయినాయి. అయితే అక్కడ రైతు వాటిని ఏం చేస్తున్నాడంటే ఇలాంటి నాశనమైన కాయలని కంపోస్ట్ పిట్లో వదిలేస్తున్నాడు. నైస్ ఐడియా కదా, నాకు కూడా చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఒక లైక్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని ఉపయోగపడే వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.